దేవుడా, ఈ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా సెట్ అయిపోతే రోజు కాకపోయినా వారానికి ఒక్కసారైనా నేను టెంపుల్కి వస్తా. వంద కాకపోయినా ఒక్కటైనా కొబ్బరికాయ కొడతా. చూసుకో మరి, అసలే గోదావరాలం కదా. దేవుడా, ఇంత పొద్దున్న లేచి రెడీ అయ్యా, ఇంకా రాలేదు. ఇంకెంతసేపు వెయిట్ చేయాలో ఏంటో. ఎక్స్క్యూజ్ మీ అంకుల్, కొంచెం పక్కకి వెళ్తారా? నా కాబోయే హబ్బీ వస్తున్నాడు.
<laughs> నేనా బీని.
అక్క, పెళ్లి కొడుకు ఏజ్ రన్నో మరి ఇంత ముద్రేంటే?
ఏంటండి ఏదో అంటుంది?
ఏం లేదండి, మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారంట.
<laughs> I'm Varma, government employee.
Sir Meera? Coffee ఏమైనా తాగుతారా?
లేదండి,
ఏ షుగరా?
అలవాట్లేదండి.
నాకు ఉందిలేండి, నేను అన్నీ తాగుతా.
కొంపతీసి మందు కూడా కొడతారా?
సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే మందేంటి, మిమ్మల్ని కూడా కొడతా.
అమ్మో, చాలా వైలెంట్గా ఉన్నారు.
మా ఫ్రెండ్స్తో కంపేర్ చేస్తే నేను చాలా బెటర్ అండి. వాళ్ళైతే రచ్చ రచ్చ చేసి సావ కొడతారు.
ఓ, మీకు లవర్ ఉన్నాడండి?
హా, ఒకప్పుడు ఉండేవాడు, ఇప్పుడు లేడు.
పోయాడా?
పారిపోయాడు, అందుకే బతికిపోయాడు. కానీ నాకు ఒక బెస్టీ ఉన్నాడు.
బెస్టీ అంటే ఏంటండి?
ఫ్రెండ్కి ఎక్కువ, లవర్కి తక్కువ. నా కోసం ఏమైనా చేస్తాడు, అందుకే వాడంటే నాకు ఇష్టం.
ఓ,
ఇంతవరకు పెళ్ళెందుకు చేసుకోలేదు? ఏమైనా లోపమా?
ఒకటేంటి, కింద నుంచి పై వరకు అన్నీ లోపాలే.
అలా ఏం లేదండి, I'm perfectly all right.
ఇంతవరకు ఎన్ని పెళ్లి చూపులకు వెళ్ళారు?
Forty nine.
ఓ, దీంతో హాఫ్ సెంచరీ అయితే.
హాయ్, లేట్ అయ్యానా? ఏం కాదులే. హాయ్ అంకుల్, ఏంటి పెళ్ళికొడుకు ఇంకా రాలేదా?
వాడే నే పెళ్ళికొడుకు.
నీ టేస్ట్ కొద్దండమే తల్లి.
మీరేం చదువుకున్నారండి?
తల మీద విగ్గు, కింద బొజ్జ, వచ్చే వరకు చదువుకున్నాడేమో.
ఎంఎస్ చేశానండి. రీసెంట్గా గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చిందండి.
మ్మ్హ్మ్.
అంకుల్ని చేసుకుంటున్నావేంటే?
నీకు కుళ్ళు, నాలాంటి హబ్బీ నీకు రాలేదని.
ఏంటో.
<laughs>
బండి పనిచేస్తుందా లేదా అని టెస్ట్ డ్రైవ్ చేయాలనుకుంటున్నానే.
టెర్రస్ పైకి తీసుకెళ్ళి మాట్లాడు.
పైకెళ్ళి మాట్లాడదాం పదండి.
మేడ మీద గాలి చల్లగా వస్తుంది కదండి.
పిల్లగాలి లేని వాడికి మేడ మీద చల్లగాలిలాగా అనిపిస్తుందిలేండి.
ఏంటి ఏదో అన్నారు?
మీరు బాగా మాట్లాడుతున్నారా అంటున్నా. కానీ ఒకటి, మన ఇద్దరు మాట్లాడినప్పుడు ఎవరైనా కాల్ చేస్తే ఫోన్ స్పీకర్లో పెట్టి మాట్లాడాలి.
ఇంకా నయం ఫోన్ పగలగొట్టమని చెప్పలేదు.
మీకు నా అలవాట్లు బాగా నచ్చుతున్నట్లున్నాయి.
వయసు అయిన తర్వాత నచ్చినా నచ్చకపోయినా చచ్చినట్టు నవ్వుతానే ఉండాలి.
ఇది మాత్రం నిజం చెప్పావు.
మీ పెళ్ళాక మీ హస్బెండ్ని ఎలా చూసుకుంటారు?
అదేంటి నేను అడగాలి కదా, మీరు అడుగుతున్నారేంటి?
అంటే మీకు ఆ ఉద్దేశం ఉందో లేదో నాకు తెలియాలి కదా.
జాబ్ చూస్తే టెంప్టింగ్గా ఉంది, వీడిని చూస్తే.
నాకు ఎప్పుడు నిజం చెప్పే అమ్మాయిలంటే నేను బాగా చూసుకుంటానండి.
నేను చేసుకోవడమే ఈ లోకంలో పెద్ద నిజం, ఇంకా నిజాలు కావాలా?
మీకు ఏ కూర బాగా వండవచ్చు?
నాకు వంట రాదండి, తిన్నా వచ్చు.
నా నెల జీతం తిండికే అయిపోయేలా ఉంది.
హలో,
హలో, ఆఫీస్లో ఉన్నాను.
ఎక్కడున్నారు? ఓకే, లొకేషన్ షేర్ చేయండి, నేను నా ఫ్రెండ్ కలిసి వస్తాం.
ఓకే అలాగే రండి, లొకేషన్ పెడతాను.
ఓకే. హాయ్.
హాయ్,
హాయ్.
బాగున్నారా?
బాగున్నానమ్మా. సరే మీ ఇద్దరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను వస్తాను.
ఏమే, ఎంతవరకు వచ్చే పెళ్లి చూపులు?
బాగానే మాట్లాడుతున్నాడు కానీ కొంచెం అబ్జర్వ్ చేయాలి. ఎలాగా వండే టైం ఉంది కదా, చూద్దాం.
ఏదో ఒకటి డిసైడ్ చేయవే. అంకుల్ బాగా రిచ్ అనుకుంటా.
<laughs>
వస్తున్నాడే.
మీతో పర్సనల్గా ఒక విషయం చెప్పాలి.
చెప్పండి.
సరే నేను వెళ్తానే, నువ్వు మాట్లాడరా.
హే ఉండవే, పర్వాలేదు.
త్వరగా మాట్లాడొచ్చేసేయ్, లేట్ చేయకు, నేను బయటుంటా.
చెప్పండి.
నా గురించి ఏం చేశారు?
ఇంకేం అనుకోలేదు. వన్ డే టైం ఉంది కదా, రేపు చెప్తాను.
ఓకే.
ఆఫీస్ బాగుందే, ఎవరిది?
మా ఫ్రెండ్దండి.
మీ జాబ్ ఎలా ఉంది?
Okay fine.
Okay, నాకు టైం అవుతుంది, నా ఫ్రెండ్ వెయిట్ చేస్తుంది, నేను వెళ్తాను.
Okay.
వీడేంటి మింగేటట్టు చూస్తున్నాడు? హాయ్.
హాయ్. హాయ్. వచ్చి ఎంతసేపు అయింది?
గంట అవుతుంది.
నా గురించి గంట నుంచి వెయిట్ చేస్తున్నావా?
ఏంటి ఏదో చూస్తున్నారు?
ఏమీ లేదండి.
పద అలా తుప్పల్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఏం మాట్లాడుతున్నారండి?
నేను మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిచానో తెలుసా? ఇక్కడ ఎవరైనా మన ఇద్దరిని వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుంటారా లేదా అని.
అమ్మో, అర్జెంట్గా టాపిక్ మార్చాలి. ఈరోజు ఫ్రీ ఉన్నారా? సినిమాకి వెళ్దామా?
లేదండి, మీరు పిలిచారని చెప్పి వచ్చాను. నాకు ఇంట్లో వర్క్ ఉంది, వెళ్దామా?
ఓకే. చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కాను, ఒక్కసారి ప్లీజ్.
పుట్టించాడు సీతారాములని.
I can't wait for the weekend. Every day, every night, twenty-four seven.
<laughs> మీరు భలే ఫన్నీగా ఉన్నారండి.
నేను డ్యాన్స్ కూడా చేస్తానండి, చూస్తారా?
<laughs> టైం అవుతుంది, వెళ్దామా?
పద.
హాయ్ అక్క, ఏంటి రావడం మానేసావు?
కొంచెం బిజీరా.
ఓ, ఈయనెవరు? మీ అంకులా?
అంకుల్ కాదు, నా కాబోయే హస్బెండ్.
హస్బెండా? సారీ, నేను ఇంకా మీ అంకుల్ అనుకున్నా.
షాక్ అయినట్టున్నాడు యాదవ. ఏం తాగుతావు?
కాఫీ.
ఉండి తీసుకొస్తాను,
ఏంటక్క నీ టేస్ట్ మరీ అంత దరిద్రంగా ఏడ్చింది, పోయి పోయి అంకుల్ని పట్టుకున్నావు.
రే, వాడు అంకులే కావచ్చురా, వాడు గవర్నమెంట్ ఎంప్లాయ్.
ఓ, అది చెప్పు ముందు.
అతను వస్తున్నాడు, నువ్వు వెళ్ళు.
తీసుకో, తాగండి. ఆ అబ్బాయి మీకు ముందే తెలుసా?
హా, డైలీ ఇక్కడికొచ్చే కాఫీ తాగుతాను, కాఫీ తాగి వెళ్ళిపోతాను.
వెళ్దామా?
హా,
అక్కో, all the best, bye.
Bye రా.
హాయ్.
హాయ్.
ఈరోజు లాస్ట్ డే కదండి, ఏం డిసైడ్ చేశారు?
ఈ టూ డేస్ మనం కలిసి తిరిగాం కదా, మీకేమనిపించింది?
బాగానే ఉన్నాంగా.
బాగానే ఉన్నామని మీకు అనిపిస్తే సరిపోదు, నాకు అనిపించాలి. మనం చాలా ప్లేసెస్ తిరిగాం. ఏ ఒక్కరైనా లవర్స్, కపుల్స్, కనీసం ఫ్రెండ్లాగైనా చూసారా?
అయితే ఇప్పుడు ఏమంటారు?
అనడానికి ఏం లేదు, మనిషి మంచి వాళ్ళే, నన్ను బాగా చూసుకున్నారు.
అయితే నన్ను యాక్సెప్ట్ చేసినట్టేనా?
ఈ జనరేషన్లో చాలామంది అబ్బాయిలు వాళ్ళ ఫ్యామిలీని గాలికి వదిలేసి వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం తిరుగుతున్నారు. కొంతమంది మాత్రమే పేరెంట్స్, ఫ్యామిలీ అని రెస్పాన్సిబిలిటీగా ఉంటున్నారు. కష్టపడి ఏదో ఒక పని చేసి వాళ్ళ ఫ్యామిలీని పోషించుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళు మీరు ఒకరు. కాబట్టి మిమ్మల్ని రిజెక్ట్ చేయడానికి ఎటువంటి రీజన్ లేదు.
అయితే ఓకేనా?
చాలామంది బెట్టింగ్, మందు, సిగరెట్, అమ్మాయిలని కనీసం ఇంట్లో తల్లిదండ్రులను కూడా పట్టించుకొని ఈ రోజుల్లో మీతో కలిసి ఉన్న ఈ టూ డేస్ నన్ను చాలా సేఫ్గా చూసుకున్నారు. నాకు నమ్మకం కలిగించారు. I'm very happy with you.
నాకు అర్థం కాలేదండి.
దగ్గరికి రా. I'm okay with you. పెళ్ళికి ఏర్పాట్లు చేసుకోండి. నాకు టైం అవుతుంది, నేను వెళ్తాను.
ఓకే. యాహూ! సాధించాను.